చూడండి, ఇవాళ ఏం దోశ అనుకుంటున్నారా అండి? ఇవాళ అయితే గోరుచిక్కుడుతో దోశ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఇన్స్టెంట్గా చేసుకునే దోశ, అప్పటికప్పుడు వేసుకునే దోశలండి ఇవైతే. సాఫ్ట్గా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉండే దోశ అయితే రెడీ. ఇదైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే. Hi friends, welcome back to Revathi's kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మా ఛానల్ అయితే మీ సపోర్ట్ వల్ల మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ వీడియో ఏంటంటే గోరుచిక్కుడు అండి. ఇవైతే గోరుచిక్కుడు అంటారు కదా, అలానే చోలకాయ అంటారు. ఇప్పుడు దీంతో అయితే దోశ చేస్తున్నా అండి. చాలా అంటే చాలా వెరైటీగా ఉంటుంది. ఇదైతే లేట్ ఎందుకు, పదండి వెళ్దాం ప్రాసెస్లో. గోరు చిక్కుడుతో దోశ అయితే ఎలా చేయాలో ఏంటో అనేది చూసేద్దామండి. దానికి కావాల్సినవి ఫస్ట్ అయితే కొన్ని గోరు చిక్కుడు అంటారు కదా, చోలకాయ అంటారండి. ఇక్కడ చోలకాయ తీసుకున్నాను. అలానే కొద్దిగా జీరా, మజ్జిగ అండి, నేనైతే మజ్జిగ తీసుకున్నాను. అలానే ఒక కప్పు ఉప్మా రవ్వ అంటారు కదా, బన్సీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, ఈ రవ్వ అయితే తీసుకున్నా అండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఈ ఉప్మా రవ్వ వేసి ఒక టెన్ మినిట్స్ అలా నానబెట్టుకోవాలండి. ఇది నానబెట్టుకుంటే మనకు దోశ అనేది చాలా బాగుంటాయండి. చూడండి, పిల్లలు గోరు గోరుచిక్కుడు తినడానికి మారం చేసే వాళ్ళకి ఇలా దోశ వేసి ఇచ్చారంటే అందులో గోరుచిక్కుడు చోలకాయ ఉందనేది కూడా తెలియదండి వాళ్ళకు. అంత టేస్టీగా ఉండే దోశలు అయితే రెడీ రెడీ చేసి ఇవ్వచ్చు పిల్లలకైతే. ఇలా చేసి పెట్టారంటే ఒక్కటి మిగల్చకుండా తినేస్తారు కూడా. చూడండి, రవ్వనైతే ఒక టూ టైమ్స్ ఇలా కడిగేసి మంచినీళ్ళు వేసేసి పెట్టేసుకున్నాము. మార్నింగ్ చేసుకుంటే మార్నింగే లేసి మనం ఫస్ట్ నానబెట్టుకున్నామంటే సరిపోతుంది. మార్నింగ్ టిఫిన్లోకైనా ఈవినింగ్ కైనా చేసి పెట్టచ్చండి పిల్లలకి. చూడండి, ఇంకా మంచినీళ్ళు అయితే వేసేసి పెట్టేసుకుందాము. ఒక పది నిమిషాలు, ఒక గంట పెట్టుకున్న చాలండి. ఈ గోరుచిక్కుడిని చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. చూడండి, ఈ గోరుచిక్కుడుతో కర్రీ చేస్తారు, చాలా రకాలుగా చేస్తారండి. ఇవాళ అయితే దోశ అయితే చేస్తున్నా, వెరైటీగా ఉంటుందని. చూడండి, ఇలా అయితే మొత్తం అయితే అన్నీ ఒలిచేసుకున్నాను. చూడండి, రవ్వ టైం లేకుంటే ఒక హాఫ్ అన్ అవర్ నానితే చాలండి. ఇదైతే మనకు దోశలు చాలా బాగా వస్తాయి, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు అయితే వేసేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో ఫస్ట్ మనము నానబెట్టుకున్న ఈ ఉప్మా రవ్వని వేసుకోవాలి. చూసారా, వాటర్ అన్నీ వంపేసుకొని మనం రవ్వ ఒకటే తీసుకోవాలి. ఎందుకంటే మనం మజ్జిగ వేస్తాం కాబట్టి మరీ పల్చగా కాకుండా ఉంటుంది.
చూడండి, జీలకర్ర, అలానే ఒక కప్పు వరకు ఈ చోలకాయలు వేసాను. అలానే మజ్జిగ అండి, నేను తీసుకున్న మజ్జిగ వేసాను. వాటర్ అయితే వేసుకునే పని లేదండి. ఇంకా సాల్ట్ కూడా రుచికి తగ్గట్టు మనం వేసుకుంటే సరిపోతుంది. అంతే అండి. ఇప్పుడైతే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మెత్తగా దోశ పిండి ఎలా ఉంటుందో అలా పిండి అయితే మెత్తగా చేసుకోవాలి అంటే. ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే వేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో కొద్దిగా వంట సోడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. చూసారా, దోశ పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ దోశలోకైతే పల్లీ చట్నీ అయినా కొబ్బరి చట్నీ అయినా ఏదైనా చాలా బాగుంటుందండి. చూడండి, పక్కకు పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పెన్నం అయితే పెట్టాను దోశ వేసుకోవడానికి అయితే. ఇప్పుడైతే కొద్దిగా ఆనియన్ అయితే తిక్కామంటే మనకు దోశలు విరిగిపోకుండా ఈజీగా వచ్చేస్తాయండి. చూడండి ఫ్రెండ్స్, దోశ అయితే వేసుకోవడమే. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే గోరు చిక్కుడుతో దోశ అండి. రోజు ఒకే రకం దోశ కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తినే దోశ అండి. చూడండి ఫ్రెండ్స్, ఈజీగా తీసేసుకోవచ్చు. దోశలు అనేవి సాఫ్ట్గా మనం వేసుకునే దోశలానే ఉంటాయండి. దోశ అయితే రెడీ. ఇప్పుడైతే ఒక సర్వింగ్ ప్లేట్లో అయితే ఈ దోశ తీసుకున్నామంటే చూసారా, క్రిస్పీగాను చాలా సాఫ్ట్గాను ఉండే దోశ అయితే రెడీ. వేడి వేడిగా దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు పల్లీ చట్నీ అయితే వేసుకొని చూసేద్దాము. యమ్మీ యమ్మీగా టేస్టీగా ఉండే చోలకాయ అలానే గోరుచిక్కుడు అంటారు కదండి, ఆ దోశ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ చూసేద్దాము. చూడండి, సాఫ్ట్గా చాలా అంటే చాలా సాఫ్ట్గా తింటేనే నోట్లో వేసుకుంటేనే కరిగిపోయేలా ఉండే దోశ అండి. చూసారా చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్ కమెంట్ బాక్స్లో. Bye friends, thanks for watching.